నిన్నటి నుంచి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఖాదీ సంతలు నిర్వహించుకోవడం నిన్ననే విజయవాడలో ఎంతో అద్భుతంగా నిర్వహించారు. దానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పివిఎన్ మాధవ్ గారు, మన పివి సింధు గారు వీళ్ళందరూ హాజరై ఖాదీ సంతను ప్రారంభించుకోవడము చాలా శుభ పరిణామం. ఎందుకంటే స్వదేశీ వస్తువుల్ని మనం ప్రోత్సహించాల, విదేశీ వద్దు స్వదేశీ ముద్దు అనే నినాదంతో ఈరోజు నరేంద్ర మోడీ గారు ముందుకెళ్తున్నారు. మనం చూస్తున్నాం, మన కార్మికుడు ఎంతో కష్టపడి ఈ నేత అయితేనేమి, ఇంకొక హ్యాండ్ క్రాఫ్ట్స్ అయితేనేమి, ఇలాంటివన్నీ ఉత్పత్తులు తయారు చేస్తున్నా వాళ్లకు ఏమాత్రము ఈ పొద్దు ఆదరణ కరువైపోయింది. మనమే దానికి ముందుండి, ప్రజలే ముందుండి అవన్నీ మనం కొనుగోలు చేసిన వాళ్ళమైతే ఖచ్చితంగా మన చేతి వృత్తులు ఏదైనా కానీ, బుట్ట బొమ్మలు అయితేనేమి, లేకుంటే చీరలు అయితేనేమి, నేత కార్మికుడు వేసే చీరలు అయితేనేమి, లేకపోతే ఇప్పుడు లేపాక్షి హ్యాండ్ క్రాఫ్ట్స్లో రకరకాల వస్తువులు ఉన్నాయి, ఎంత నాణ్యంగా ఉన్నాయి. ఇవన్నీ మనం ప్రోత్సహించినప్పుడు, ఇవన్నీ మనము కొనుగోలు చేసే విధంగా మనం ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితంగా మనం దేశంలో తయారయ్యే వస్తువులకు డిమాండ్ పెరుగుతుంది. నాణ్యతగా ఉండే వస్తువులు మనము ఇప్పుడు మరిచి విదేశీ మోజులో పడుతున్నాము, చైనా వస్తువుల మీద దృష్టి పెడుతున్నాము. దాన్ని పూర్తిగా దూరం పెట్టాలనేదే నరేంద్ర మోడీ గారి యొక్క లక్ష్యము. ఆ లక్ష్యం వైపు ప్రతి ఒక్కరూ అడుగులు వేయాలా. ఆయన పిలిపించాడంటే దాంట్లో ఖచ్చితంగా ప్రతి భారతీయుడు పాటిస్తాడనే నమ్మకంతోనే ఈరోజు ఎక్కడ చూసినా ఖాదీ సంతలు జరుగుతున్నాయి. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఎంతో అద్భుతంగా అయిపోద్దు. మనం ధర్మవరమే చూసాము, లేకపోతే సోమందేపల్లి చూసాము, లేకపోతే కొండపల్లి బొమ్మలు చూసాము. చీరలు అగ్గిపెట్టలో నేసే అంత స్తోమత సామర్థ్యము ఈ ప్రాంత ప్రజలకు ఉంది. ఇవన్నీ మనం ప్రజలకు తెలియజెప్పి ఖచ్చితంగా రాబోయే కాలంలో మనం ఏది కొన్నా, ఏ వస్తువు మన ఇంట్లో ఉండాలన్నా స్వదేశీ వస్తువే ఉండాలా, విదేశీ వస్తువులను మనము దగ్గరకు రానికూడదు, బ్యాన్ చేయాలనే ఒకే ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు నరేంద్ర మోడీ గారు చాలా గొప్పగా ఈ కార్యక్రమాలన్నీ ప్రారంభించినాడు. కాబట్టి ఆయనకు అనుగుణంగా ఆయన మార్గదర్శనంలో మనం అందరం ప్రయత్నం చేసి భారతదేశంలో ఈరోజు ఏ వస్తువు కొన్నా స్వదేశీ వస్తువునే మేము కొంటామనే నినాదంతో ముందుకు వెళ్ళాలని మేము తెలియజేసుకుంటున్నాము. అందుకు గాను ముఖ్యంగా ఈ ఈ నిన్న ప్రారంభం చేసుకున్న మాధవ్ ఖాదీ సంతను గ్రామ గ్రామానికి తీసుకెళ్లాలనే గొప్ప సంకల్పంతో మా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారు గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయాన్ని స్వాగతిస్తూ రాబోయే కాలంలో దీన్ని ఇంకా మరింత ఉధృతంగా స్వదేశీ వస్తువుల మీద ఒక ఉద్యమమే నడచాలని భారతీయ జనతా పార్టీ ఆలోచన చేస్తుంది. ఆ విధంగానే ఆత్మ నిర్భర్ భారత్ అని డిసెంబర్ ఇరవై ఐదు వరకు ఈ ఇటువంటి కార్యక్రమాలు మాకు పిలిపించారు. ప్రతి కార్యకర్త దీంట్లో పాల్గొని ప్రజలతో మమేకమై ముందుకు పోవాలని మేము అందరం మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. ఇప్పుడు.
నమస్కారం.
ఈరోజు ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా దేశవ్యాప్తంగా నూరు రోజుల ఉద్యమం సెప్టెంబర్ పదిహేడు నుంచి డిసెంబర్ ఇరవై ఐదు వాజ్పేయి గారి జన్మదినం వరకు ఈ కార్యక్రమం కొనసాగాలని నరేంద్ర మోడీ గారు ఆకాంక్షించారు. ప్రతి ఇంట ప్రతి ఇంట స్వదేశీ, ఇంటింటికి స్వదేశీ, ప్రతి ఇంట స్వదేశీ, ఇంటింటికి స్వదేశీ, ఈ యొక్క నినాదం హర్ ఘర్ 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 స్వదేశీ, హర్ ఘర్ స్వదేశీ, ఈ యొక్క నినాదాన్ని మనం అందరం కూడా బాపూజీ మహాత్మా గాంధీ గారు ఎలా అయితే ముందు ఆయన చేనేత ఎలా ప్రోత్సహించాడో అలాగా నరేంద్ర మోడీ గారు కూడా ఇప్పుడు దేశంలో ఉన్న స్వావలంబన, మన దేశం యొక్క ఉత్పత్తులను కొనండి, దేశం యొక్క ప్రగతిని కాంక్షించండి. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశంలో ఏ ఒక్క ఉత్పత్తి కూడా భారతదేశంలోనే కావాలి. Vocal to local, vocal to global ఈ యొక్క నినాదాన్ని తీసుకెళ్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దిశలోనే ఆంధ్రప్రదేశ్లో ఖాదీ ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు. మన రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా రావాల్సిందే, ఆరోగ్యరీత్యా రాలేదు. కాబట్టి నిన్నటి నుంచి ఖాదీ సంత అనే కార్యక్రమంలో ప్రతి జిల్లాలోనూ ఇప్పుడు మెయిన్ ముఖ్యంగా విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి, తిరుపతి తర్వాత మన అనంతపురం జిల్లాలో కూడా ఈ రెండు రోజుల కార్యక్రమాన్ని ఈ ఆప్కో ద్వారా ఇక్కడ నిర్వహిస్తున్నాం. అందరూ కూడా ఆప్కో ద్వారా ఈ నలభై పర్సెంట్ ఏదైతే రిబేట్ ఉందో అందరూ కూడా ప్రజలందరూ కూడా కొని మనము ఉత్పత్తులు ఏ విధంగా చేయాలనే దానిపైన ఇందాక చెప్పినట్లు ప్రతి కార్మికుడి శ్రమ ఉంది. భారతదేశంలో తయారైన వస్తువుని ప్రోత్సహిస్తేనే మన దేశం యొక్క ప్రగతి సాధి సాధ్యమవుతుంది. అలాగే ఇంటికాడుండే మన సోప్ బాక్స్తో మొదలుకొని బ్రష్తో మొదలుకొని అది విదేశీనా స్వదేశీనా అని మనం చూసుకుంటే కేవలం మన పేర్ల మీద కూడా కొన్ని ఉన్నాయి. హిందుస్థాన్ లివర్ లిమిటెడ్ పేరు మీద అనేకమైన పేస్ట్లు ఉన్నాయి, అనేకమైన బ్రష్లు ఉన్నాయి. దాని ప్రకారం కాకుండా మనం డాబర్ కానీ, టాటా కానీ, పతాంజలి కానీ ఇట్లా స్వదేశీ వస్తువుల్ని ముఖ్యంగా ప్రోత్సహించాలి. అమెరికా వచ్చేసి మనకి యాభై పర్సెంట్ మళ్ళా రాబోయే రోజుల్లో విద్యార్థులకి అన్ని విధాలా కోత పెడుతున్న సందర్భంలో మనం ఇవన్నీ గమనించి అనేక దేశాలని ఇట్లా స్వదేశీ స్వావలంబన కింద ప్రపంచంలోనే ఆర్థిక స్థితిని మెరుగుపరిచిన సందర్భాలు ఉన్నాయి. ఖచ్చితంగా భారతదేశంలో నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకు మనమందరము స్వదేశీనే వాడాలి. కిందన పాదరక్షలతో ముందుకొని పైన టోపీ వరకు మనము చేసుకునే బట్టలు కూడా అన్నీ కూడా స్వదేశీ, ఒక రూపాయి ఎక్కువైనా సరే మన స్వదేశీ వస్తువులనే ప్రోత్సహిద్దాం. ఖచ్చితంగా దీనిపైన ప్రతిజ్ఞ కూడా ఒక లెటర్ ఇచ్చారు, మనం స్వదేశీనే ప్రోత్సహిస్తామని. అది కూడా అన్ని సందర్భాల్లో కూడా మనం తెలియజెప్తూ ప్రజల్ని జాగరూకత చేయాల్సిన పరిస్థితి ఉంది. గ్రామాల్లో స్వదేశీ అంటే తెలియదు కాబట్టి వాళ్ళకు వస్తువుల పేర్లను కూడా మేము లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంటింటికి కూడా ప్రతి ఇంటికి ఏ వస్తువు స్వదేశీ, ఏ వస్తువు మనం కొనొచ్చు అనే దానిపైన కూడా ప్రతి ఇంటికి హర్ ఘర్ స్వదేశీ, ఘర్ ఘర్ స్వదేశీ అనే నినాదాన్ని తీసుకెళ్లే దిశగా మన భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ విభాగం ముందుకెళ్తా ఉంది. ఈలో ఈ దీంట్లో భాగంగా ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.